అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలి. ఆ హరిహరాదుల యొక్క కృపా కటాక్షాలు అందరూ కూడా కలిగి అందరూ సుఖశాంతితో ఉండాలని కోరుకుంటూ, మార్గశిర మాసంలో మనకి చివరి గురువారము, దీనినే మార్గశిర లక్ష్మీ గురువారాలు అంటారు కదండి. అయితే రేపు ఏకాదశి కూడా రావడం చాలా విశేషం. శ్రీ మహావిష్ణువుని అలాగే అమ్మవారిని పూజించడం వల్ల చాలా విశేషమైన లాభ లాభాలు అయితే ఉన్నాయి. ఆ పూర్తి వివరాలు అనేవి ఆల్రెడీ నేను పోస్ట్ చేశానని తప్పకుండా చూడాలని కోరుకుంటున్నాను. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం విద్య, చదువు, సంతానం ఆలస్యం కావటం, భార్యాభర్తల మధ్య గొడవలు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, శత్రువు ప్రయోగాల నివారణ, నాగదోషం, కుజదోషం, చెడు నిమ్మకాయలు దాటడం, చెడు వ్యసనాలు నివారణ, ప్రేమలో విఫలం అవ్వటం, కోర్టు సమస్యలు, విడాకులు, కారణం ఏదైనా కూడా పైన కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేస్తే ఇంట్లో నుంచే మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం. నాలుగవ వారం నైవేద్యముగా గారెలు, chitrannam పెట్టాలి. ముందుగా గారెలు ఎలా చేయాలో చూద్దాం. గారెలకి ఉద్దిబ్యాళ్లతో నానబెట్టి మనం చేసిన గారెలు అంటే ఉద్దివడలు అయితే చేసి పెట్టాలి. మొదటిగా చేస చేయాలన్న వాళ్ళు, అలాగే అమ్మవారికి ప్రత్యేకంగా చేయాలి అన్న వాళ్ళు ఎలా చేయాలో ఇవాళ చూపిస్తాను. అమ్మవారికి ఈ మార్గశిర మాసంలో పెట్టే నైవేద్యాలు నెయ్యితోనే చేయమంటారు. కానీ ఈ ఉద్దివడలు నెయ్యిలో చేస్తే అస్సలు రావండి, నల్లగా అయితే అయిపోతాయి. కాబట్టి మీరు ఫస్ట్ నూనెలోనే ఈ ఉద్దివడలను చేయించి ఆ తర్వాత కావాలంటే పైన నెయ్యి వేయండి, సరిపోతుంది. ఇలా మనం ఉద్దివడలు ఒక గంట పాటు ఉద్దిబ్యాలు నానబెట్టి, అందులో నానబెట్టిన తర్వాత మిక్సీ జార్లోకి ఉప్పు, జీలకర్ర, దాంతోపాటుగా పచ్చిమిరపకాయలు, అల్లం అన్నీ కూడా వేసి నీళ్లు లేకుండా కేవలం ఉద్దిబ్యాలు మాత్రమే ఇలా గట్టిగా వచ్చేలా మనం పిండి అనేది రుబ్బుకోవాలి. నీళ్ళు అనేవి మనం తగులుతూ గ్లాసులో తీసుకొని తగులుకుంటూ ఉంటే ఆ పిండి అనేది చేతికి తగలకుండా అయితే ఉంటుంది. ప్రత్యేకించి అమ్మవారికి ఇలా మినుములతో చేసిన ఉద్దివడలు పెట్టడం వల్ల ఉద్దులు మనకి శని దోషాలు ఏవైనా ఉంటే, అలాగే రాహు దోషాలు ఏవైనా ఉంటే తొలగిస్తాయన్నమాట. కాబట్టి దేవుళ్ళకు పెట్టే మనం నైవేద్యాలు ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి సంబంధించి ఉంటాయి. కాబట్టి ఇలా చేసుకొని పిండిని జారుగా చేసుకొని ఇలా మనం ఒక్కొక్కటి వదులుకోవాలి. నీళ్ళు అనేవి మీరు తడి చేసుకుంటూ ఉంటే ఆ పిండి చేతికి అంటుకోకుండా చక్కగా నూనెలోకి వదులుతుంది, లేకపోతే అలాగే చేతిలోనే ఉండిపోతుంది. కాబట్టి మీరు నీళ్ళు అనేవి అంటుకొని మధ్యలో హోల్ అనేవి చేసుకొని ఇలా పెట్టుకోవాలి. ఇలా నూనెలో అనేవి చేసుకుంటూ మీరు అమ్మవారికి వడ్డిస్తాం కదండి, ప్లేట్లో పెడతాం కదా నైవేద్యంగా, అప్పుడు నెయ్యి కావాలంటే పైన వేసుకోండి, ఈ యొక్క ప్రసాదం కోసం మాత్రమే. తర్వాత chitrannam చేసేది మాత్రం మామూలుగానే చేయవచ్చు. టెంపుల్స్లలో ఇలాగే చేస్తారండి. వాళ్ళు మిరియాలు తక్కువ వేస్తారు, అలాగే పచ్చిమిరపకాయలు వేస్తారనమాట. మనం కావాలనుకుంటే పచ్చిమిరపకాయలు తగ్గించుకొని మిరియాల పొడైనా వేసుకోవచ్చు. ఇలా మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా కాల్చుకోవాలి. ఇప్పుడు చూడండి, చాలా చక్కగా తయారైపోయాయి కదా. నేను సుత్తి లేకుండా సింపుల్గా అయితే చెప్తున్నాను. పెద్దదిగా చేసి మీరు స్కిప్ చేయడం కంటే చిన్న వీడియోనే పూర్తిగా చూడాలన్నదే నా యొక్క కోరిక అనమాట. ఇప్పుడు chitrannam కోసం మనము అన్నాన్ని ఆల్రెడీ చేసి పెట్టుకొని ఉండాలండి. అన్నీ కూడా ఫ్రెష్గా అప్పుడే చేసుకోవాలి. ఆ తర్వాత నెయ్యిని అనేది వేసుకోవాలి. ఇక్కడ ఏ ప్రసాదమైనా మనం అమ్మవారికి నెయ్యితోనే చేయాలి కాబట్టి నెయ్యిని వేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఆవు నెయ్యి వాడాను. మీరు కావాలనుకుంటే జీఆర్బి, నందిని ఏవైనా కూడా వాడుకోవచ్చు. ఆ తర్వాత పోపుకి శనగ్గింజలు, క్యాషూస్ కొన్ని, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, ఆవాలు, అలాగే జీలకర్ర ఇవన్నీ కూడా వేసి కాసేపు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత చిత్రాన్నము టెంపుల్స్లో ఎందుకు అంత కమ్మగా ఉంటుంది, బ్రాహ్మణ్ చేస్తే ఎందుకు అంత కమ్మగా ఉంటుంది అంటే చిత్రాన్నం చేసేటప్పుడు కొబ్బరి పచ్చిమిరపకాయలు అనేవి మిక్సీ కొట్టి ఆ కొబ్బరి పేస్ట్ అనేది వేస్తారు. ఇలా వేయటం వల్ల చాలా రుచిగా కూడా కమ్మగా కూడా ఉంటుంది. కావాలంటే ఇలా ట్రై చేసి చూడండి. ఆ తర్వాత కొద్దిగా పసుపును వేసి కాసేపు వేయించుకున్నాక ఉడికించిన అన్నం చల్లారి పెట్టుకుంటే పొడి పొడిగా వస్తుంది. కాబట్టి ఇలా చేసుకొని మీరు దీన్ని ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా నిమ్మకాయను పిండి చక్కగా చేయాలి. ఈ క అన్నం కలుపుకునే ప్రాసెస్ అంతా కూడా మీరు స్టవ్ ఆఫ్ చేసి చేయాలి, లేకుంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. మీరు పులుసు పెట్టుకునేంత వరకు కూడా, ఆ పోపు పెట్టుకునేంత వరకు కూడా స్టవ్ అనేది ఆన్లో ఉంటే చాలు. ఇలా అమ్మవారికి వెండి, రాగి, ఇత్తడి, గ్లాస్ బౌల్స్ అలాంటి వాటిలలో నైవేద్యంగా పెట్టాలి. ఇలా రెండింటినీ కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టి వీటితో పాటు పాలు, చక్కెర, దాంతోపాటుగా కుంకుమ పువ్వు కలిపింది తప్పకుండా అమ్మవారి దగ్గర అయితే పెట్టాలి. ఇలా చేయటం వల్ల విశేషమైన లాభాలు ఉంటాయి. ఇవన్నీ మాకు కుదరవు కదండి, ఏడు గంటలలోపే చేయాలి అంటే ఫస్ట్ పాలు పెట్టేసి పూజ అంతా అయిపోయినాక మళ్ళీ మహా నైవేద్యంగా ఇవి రెండు పెట్టండి. తప్పకుండా అయితే పెట్టాలా అంటే పెట్టాలి. ఎందుకంటే మనం చేసే మార్గశిర గురువారాలలో మనకు వైవిధ్యంగా ఉండేదే ఈ యొక్క నైవేద్యాలు అనమాట. కాబట్టి తప్పకుండా చేయడానికి ట్రై చేసి పెట్టండి. మనం అనుకున్న కోరికలు, మనం చేసే పూజలో హండ్రెడ్ పర్సెంట్ మనం అనేది మన మన వైపు ఉంటే కూడా మనకి ఇబ్బంది ఉండదు, అలాగే డౌట్ అనేది ఉండదు. ఎందుకో మనం ఇట్లా తప్పు చేసామేమో, పెట్టలేదేమో, అందుకే ఇది రాలేదేమో అని కాకుండా చక్కగా మనకి అమ్మవారి కృపా కటాక్షలు అయితే ఉంటాయి. ఇదండి ఇవాళ వీడియో. నచ్చింది అనుకుంటున్నాను, హెల్ప్ అయింది అనుకుంటాను. ప్రతి నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నచ్చితే, అలాగే నా వీడియోస్ మీకు హెల్ప్ అవుతున్నాయి అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.